ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి అల్పపీడనం వల్ల తేలికపాటి నుంచి అతిగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లుగా APSDMA, Andhra Pradesh State Disaster Department Authority ఒక ప్రకటన విడుదల చేసింది. ఏ ఏ జిల్లాలకి అనేది కూడా చెప్తాను. మొత్తం ఈ జిల్లా వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే 48 గంటల తర్వాత మరింత బలపడే అవకాశాలు కూడా ఉన్నట్లుగా APSDMA అయితే ఈ ప్రకటన విడుదల చేసింది. కాబట్టి ఆ జిల్లాలతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు కొంచెం జాగ్రత్త వహించండి. పైగా కార్తీక మాసం, ఈరోజు అమావాస్య, రేపు కూడా పాడ్యమి, రేపు చివరి రోజు. కాబట్టి చాలామంది దేవాలయాలకు కూడా వెళ్తుంటారు కాబట్టి జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఈరోజు ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయి. అలాగే రేపు కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు కురిసే అవకాశం ఉంది. ఒకవేళ తగ్గితే ఈ 48 గంటల్లో తగ్గుతాయి, లేదనుకుంటే పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.